Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో స్టార్టింగ్ స్టార్టింగే ప్రైజెస్ చాలా అంటే చాలా మంచిగా వెళ్తున్నాయండి. ధరలు పెరిగింది అని చెప్పడానికే ఎంతో హ్యాపీనెస్ అనిపిస్తుంది. అండ్ ప్రజెంట్ వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ ఇంకా స్టాక్ వస్తూనే ఉందండి. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి ఒక లక్ష నలభై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. ఇంకా టమోటా అనేది దించుతూ ఉన్నారు. అండ్ ఈరోజు ప్రైజెస్ అయితే చాలా మంచిగా పెరిగిందండి. ఇంకా మంచి మంచి ప్రైజెస్ వెళ్ళాలని ఆశిస్తున్నాను. అండ్ ఈ రోజు ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి నాలుగు వందల తొంభై, ఐదు వందల, ఐదు వందల పది రూపాయలు. ఇవి సూపర్ టాప్లు అండి. అండ్ పెద్ద లాట్సే పడ్డాయి. అండ్ ఈ లైవ్ యాక్షన్స్ చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి ఆ లింక్ని క్లిక్ చేసి చూడండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా బయట టమోటా స్టాక్ ఎంత ఉందో, అంటే షెడ్లు నిండిపోయి బయట కూడా స్టాక్ అనేది దించారండి. అండ్ ఈరోజు యావరేజ్ ప్రైజెస్ కూడా పెరిగాయండి. టాప్ రేట్లు ఒకటే కాదు, అండ్ క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక ప్రతి ఒక్క లాట్ మూడు వందల రూపాయల పైన వెళ్తున్నాయండి. మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై ఇలాంటివి టాప్ క్వాలిటీలకి పడుతున్నటువంటి ధరలు.